రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో విషాదం చోటు చేసుకుంది. విజయలక్ష్మి ప్రసూతి ఆసుపత్రిలో నర్సుల నిర్వాకం వల్ల కవలలు చనిపోయారు. వీడియో కాల్ ద్వారా నర్సులతో ఆపరేషన్ చేయించింది డాక్టర్ అనూషారెడ్డి. దీంతో గర్భిణికి తీవ్ర రక్తస్రావమైంది. కొద్దిసేపటికి కవలలను బయటికి తీశారు. ఆ తర్వాత వాళ్ళు చనిపోయినట్లు ప్రకటించారు. హాస్పిటల్ ముందు బాధిత బంధువులు ఆందోళన చేశారు. డాక్టర్ అనూషారెడ్డి నిర్వాకం వల్లే ఘటన జరిగిందని హాస్పిటల్ ముందు ధర్నా చేశారు. న్యాయం చేయాలని కోరారు. ఇబ్రహీంపట్నం ఎలిమినేడు గ్రామానికి చెందిన బట్టి కీర్తి 5 నెలలుగా విజయలక్ష్మి ప్రసూతి హాస్పిటల్లో చికిత్స తీసుకుంటుంది. రాత్రి పురిటి నొప్పులు రావడంతో హాస్పిటల్కి వచ్చింది. అయితే డాక్టర్ అందుబాటులో లేకపోవడంతో నర్సులతో ఆపరేషన్ చేయించారు.
ఈ పేపర్ను తీసుకొని వస్తే ఇక్కడ ఉన్న ఆయలతోటి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన పిల్లలు చంపారు సార్. మేడం 4 గంటల నుంచి ఫోన్ చేస్తే 11 గంటలకు నా పిల్లలు మొత్తం బయటికి వెళ్ళారు. చచ్చిపోయిన పిల్లలు నా చేతిలో పెట్టారు సార్.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో విషాదం చోటు చేసుకుంది. విజయలక్ష్మి ప్రసూతి హాస్పిటల్లో నర్సుల నిర్వాకం వల్ల కవలలు చనిపోయారు. వీడియో కాల్ ద్వారా నర్సులతో ఆపరేషన్ చేయించింది డాక్టర్ అనూషారెడ్డి. దీంతో గర్భిణికి తీవ్ర రక్తస్రావమైంది. కొద్దిసేపటికి కవలలను బయటికి తీశారు. ఆ తర్వాత వాళ్ళు చనిపోయినట్లు ప్రకటించారు. హాస్పిటల్ ముందు బాధిత బంధువులు ఆందోళన చేశారు. డాక్టర్ అనూషారెడ్డి నిర్వాకం వల్లే ఘటన జరిగిందని హాస్పిటల్ ముందు ధర్నా చేశారు. న్యాయం చేయాలని కోరారు. ఇబ్రహీంపట్నం ఎలిమినేడు గ్రామానికి చెందిన బట్టి కీర్తి 5 నెలలుగా విజయలక్ష్మి ప్రసూతి హాస్పిటల్లో చికిత్స తీసుకుంటుంది. రాత్రి పురిటి నొప్పులు రావడంతో హాస్పిటల్కి వచ్చారు. అయితే డాక్టర్ అందుబాటులో లేకపోవడంతో నర్సులతో ఆపరేషన్ చేయించారు.
కూడా నేను అట్లనే పెట్టిన బేబీని కూడా వాటి నిన్న మీరు బేబీని ఇస్తారా తీసుకోపోతారా? 6 ఇయర్స్ అవుతుంది. 6 ఇయర్స్ అయిన తర్వాత ఇప్పుడు ప్రెగ్నెన్సీ కావడం జరిగింది. ప్రెగ్నెన్సీ అయినాక ఇక్కడ ఈ హాస్పిటల్లో విజయలక్ష్మి హాస్పిటల్లో తీసుకురావడం జరిగింది. ఇక్కడనే ట్రీట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. అందులో వీళ్ళు ఏవైతే స్కానింగ్లు, టెస్టులు అవన్నీ వీళ్ళు ఏ విధంగా చెప్తారో ఆ విధంగా చేయడం జరిగింది. ట్విన్స్ కాబట్టి కొంచెం జాగ్రత్త ఉండాలని చెప్పి చెప్తే మేము కూడా మంచం దిగొద్దు అంటే మంచం దిగకుండానే అన్ని చిన్నపిల్లలు చూసినట్టు చూడడం జరిగింది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత కావడం జరిగిందని చెప్పేసి తిండి, బాత్రూమ్, స్నానము అన్నీ, స్నానం కూడా చెప్పకుండా ఇబ్బంది కావద్దు నిలబెడతా అని చెప్పేసి దువ్వెన కూడా పెట్టకుండా చూసుకోవడం జరిగింది. అట్లాంటిది ఇంతకుముందు కూడా నెల రోజుల కింద పెయిన్స్ వస్తున్నాయి అని అంటే రావడం జరిగింది. పెయిన్స్కు సూది చేయడం జరిగింది.
గ్లూకోజ్లు పెట్టి పంపించడం జరిగింది. అట్లా ఎనీ టైం ఇక్కడ పెయిన్స్ అనిపించినప్పుడల్లా వచ్చేది. 4 గంటలకు పెయిన్స్ వస్తున్నాం అంటే హాస్పిటల్కి ఫోన్ చేయడం జరిగింది. 4 గంటలకి హాస్పిటల్కి ఫోన్ చేస్తే 4:20కి రిపోర్ట్లు పెట్టురు అంటే రిపోర్ట్లు పెట్టడం జరిగింది. ఆ రిపోర్ట్లు పెట్టిన తర్వాత వాళ్ళు కూడా వాట్సాప్లోకి పలానా సూది ఇప్పియండి అని చెప్తే ఆర్ఎంపీ దగ్గర ఆ సూది ఇలా ఏదైతే చెప్పారో ఆ సూది కూడా ఇప్పియడం జరిగింది. తర్వాత అట్నే పెయిన్స్ అలాగే కొనసాగుతున్నాయంటే హాస్పిటల్ తీసుకురమ్మని అంటే అలాగే హాస్పిటల్ కూడా మేము ఏ ఇబ్బంది కావద్దని చెప్పేసి కార్లో మంచిగా తీసుకురావడం జరిగింది. హాస్పిటల్కి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి డాక్టర్ 4 గంటల నుంచి ఫోన్ చేస్తే నా పిల్లలు మొత్తం చనిపోయేదాకా ఈ హాస్పిటల్ డాక్టర్ గారు రావట్లేదు. ఈ నర్సులతోటే ఆమె వాట్సాప్లో ఆమె ఎప్పుడు ఈమె ట్రీట్మెంట్ చేసుడు. వెంకటి కాలంలో మంగళూరు చేసినట్టు చేసి నా పిల్లల్ని ఈ హాస్పిటల్లో నిర్లక్ష్యం కారణంగా నా పిల్లల్ని చంపారు.
9 గంటలకు వచ్చినాక కూడా బ్లీడింగ్ పోతుంది, బేబీలు మంచిగా ఉన్నాయి, హార్ట్ బీట్ కొట్టుకుంటుంది. మళ్ళీ కొట్టుకున్నాక కూడా మంచిగా ఉన్నారు. ఉన్నాక మళ్ళీ ఆమె కటింగ్ ఆమె వచ్చింది. ఆమె ముందు వచ్చి ఇట్లా నేను వచ్చిన చేసేపటికి చెయ్యేసింది. చెయ్యంగానే ఏం చేసింది అనుకున్నా, ఆమె చేయంగానే బ్లీడింగ్ ఇంకా వస్తూనే ఉంది. ఇక ఇట్లా చాయ్ తాపమన్నాడు, తాపినాం, తాపంగానే ఇట్లా వస్తూనే ఉంది. వచ్చినాక ఇట్లా ఇట్లా కొట్టుకున్నాయి. కొట్టుకునేసరికి ఇక మాకు కళ్ళు తిరిగినాయి, మాకు అసలు మస్తు భయం అయింది. ఇక అసలు ఏమైందంటే ఏం కాలేదు. మళ్ళీ తర్వాత మేడాన్ని అడిగిన, ఏమైంది మేడం, ఏమైనా ప్రాబ్లమా అంటే 2 బేబీలకు మంచిగా ఉంది, ఏం కాలేదు, తల్లి మంచిగా ఉంది, ఏం కాలేదు అన్నారు. ఏంటంటే గాడ గిత్త అది ఫోటోలు అందులో ఉంది కదా, ఆ ఫోన్లోది ఈ కర్రీ.
స్టమక్ పెయిన్ వచ్చింది. స్టమక్ పెయిన్ వస్తే నేను ఇమీడియట్గా హాస్పిటల్ వారికి కాల్ చేసిన. కాల్ చేస్తే వాళ్ళు డ్రోటిన్ అనే ఇంజెక్షన్ ఆర్ఎంపీ తోటి ఇప్పించుకోండి అని చెప్పారు. సరే అని నేను ఆర్ఎంపీ తోటి డ్రోటిన్ ఇంజెక్షన్ ఇప్పించుకున్నా. కానీ నాకు ట్విన్స్ అని నాకు భయం ఎక్కువ. ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకొచ్చి మా హస్బెండ్ హాస్పిటల్కి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు హాస్పిటల్కి హాఫ్ అన్ అవర్లో వచ్చేసినాం మేము ఇంటి దగ్గర నుంచి.
అంటే
ఇక్కడ వచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత వాళ్ళు మేడం తోటి కాంటాక్ట్ అయ్యి నాకు గ్లూకోజులు పెట్టడం జరిగింది. మేడం చెప్పినట్టు వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తుర్రు. నాకు ఏం చేసిర్రు, పెయిన్ తగ్గడానికని ఒక గ్లూకోజ్ పెట్టిర్రు.
ఓకే.
అయితే నాకు ఆ గ్లూకోజ్ పెట్టిన తర్వాత నాకేం పెయిన్ తగ్గుతలేదు. పెయిన్ తగ్గకపోతే నాకు పెయిన్ తగ్గుతలే అంటే మళ్ళీ మేడంకి కాల్ చేసిర్రు. కాల్ చేస్తే మేడం మళ్ళీ ఇంకొక ఆమె వచ్చి ఏందో పీవీసో ఏందో చేయాలని 2 టైమ్స్ చేయి పెట్టింది. 2 టైమ్స్ చేయి పెట్టంగానే నాకు బ్లీడింగ్ అనేది వస్తూనే ఉంది. ఇక బ్లీడింగ్ తర్వాత వాళ్ళు ఏమో ఇంజెక్షన్స్ ఇచ్చిర్రు. మళ్ళీ ఇంకో గ్లూకోజ్ పెట్టంగానే బేబీస్ వచ్చేస్తూనే ఉన్నాయి బయటికి. ఇమీడియట్గా బేబీస్ వస్తున్నాయి. నాకు టెన్షన్ ఎక్కువ, వీళ్ళు ఏమో చేస్తుర్రు అని అంటే మేడం వస్తుందా మేడం వస్తుందా అంటే వస్తుంది, డ్రైవింగ్లో ఉంది, స్టార్ట్ అయ్యింది అని వాళ్ళు చెప్పారు. 7:30 8 మేడం మొత్తం నాకు అంత నా బేబీస్ ఇద్దరు బయటికి వచ్చిన తర్వాత అంతా అయిపోయింది.
ఓకే.
మేడం అప్పుడు వచ్చి ఇగో ఈ బ్లడ్ క్లాట్ ఉండడం వల్ల మీ బేబీస్ ఇట్లా అయ్యిందని చెప్పింది. అంతేగాని మేడం నన్ను పట్టుకొని ఏం చూడలేదు, చేయలేదు, ఎలాంటి ట్రీట్మెంట్ చేయలేదు. నర్సులే పెట్టింది. మళ్ళీ గ్లూకోజ్ ఆ బేబీస్ బయటికి వచ్చిన తర్వాత డాక్టర్ రాకముందుకే నాకు బేబీస్ బయటికి వచ్చేసి అంత ట్రీట్మెంట్ జరిగింది.
జరిగింది. వీళ్ళంతా నర్సుల సొంత ప్రయోగం చేసారు,
అంత అయిపోయినాక నేను నా.
నిండు ప్రాణాలను పొడగొట్టారు.